dharma sandehalu. వివాహమైన స్త్రీ పుట్టింటి వారి తాలూకు మైల ఎవరెవరు పట్టాలి? పితామహ పితృవ్యాధే ఊఢకన్యా స్నానమాచరేత్ అని చెప్పి వాక్యం. ఇక్కడ అసలు సూక్ష్మంగా ఒక చిన్న లాజిక్, ఆడవాళ్ళకి పెళ్లి కాకముందు సహజంగా పుట్టింటి వాళ్ళ తాలూకు అందరితో పాటు మైలలు పురుళ్ళు ఉంటూ ఉంటాయి, పట్టుకుంటూ ఉంటారు. తండ్రి తాలూకు మైలాపురుడు అయితే తండ్రి పట్టేటువంటివన్నీ కూడా పట్టక్కర్లేదు. కొన్ని తండ్రికి సంబంధించినటువంటి మైలలు పురుళ్ళన్నీ కూడా అమ్మాయికి వివాహం దాకా అవి అనుష్ఠించాల్సిన పరిస్థితి. ఇక వివాహం అయిపోయిన తర్వాత బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే భర్తకి మైల లేనివి భార్యకి రావండి. భర్త పట్టే మైలల్లో భార్య పట్టేవి కొన్ని ఉంటాయి, కొన్నే ఉంటాయి. భర్త తన మేనత్తో తన మేనమామో వాళ్ళ తాలూకు మైలు పడుతున్నాడు అనుకోండి, అవి ఈమెకేం ఉండవు. భర్త పడితేనే ఈ అమ్మాయి మైలు పట్టాలి. భర్తకు సంబంధం లేని మైల ఈ అమ్మాయికి ఉండదు. కేవలం భర్తకు మైలు లేకుండా భార్యకు ఒకదానికి పురుడు మైల ఏం ఆపాదించవు. ఇది ఒకటి బేసిక్ ప్రిన్సిపల్ గమనించుకోవాలి. చాలామంది ఆ పిల్లకి తాతగారు పోతే, లేకపోతే మామగారు పోతే, అంటే నాయనమ్మ వాళ్ళు పోతే మైలు పట్టేస్తూ ఉంటారు. చాలా తప్పుడు వ్యవహారం అది. ఎందుకంటే నీ భర్తకు ఉందా అప్పుడు నువ్వు మీ తాత పోయాడని మైలు పడుతున్నావు, మీ ఆయనకు ఉందా మైల? లేదుగా. భర్తకు లేకుండా భార్యకి మైలు ఎట్లా వస్తుంది? వివాహ మంత్రాలకు అర్థం ఏంటి? ఇంకా అక్కడి నుంచి వివాహం దగ్గర నుంచి భార్య భర్తను అనుసరించాలి. నువ్వేమో మైళ్ళు పట్టుకుంటూ కూర్చుంటే ఆయన ఏదో అగ్నిహోత్రం చేసుకోవాలో, లేకపోతే ఉపవాసం చేసుకోవాలో, లేకపోతే ఇంకో స్థాళీపాకం కార్యక్రమం చేసుకోవాలంటే నువ్వు మైలు పడుతున్నారండి అంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు కదా. రెండోది, ఆయనకు లేని మైలు నీకు ఎట్లా వస్తుంది? అదే వివాహమైన స్త్రీకి తన తండ్రి, తన తల్లి, ఆ మైల ఇతను పడతాడు, అంటే భార్య భర్తలు ఇద్దరు పడతారు ఇక్కడ. కాబట్టి ఈ అమ్మాయి తల్లిదండ్రుల తాలూకు మైలు పడుతుంది. అలాగే తన సొంత అన్నదమ్ములు మైలు పడుతుంది, అంతే. అవి ఎందుకు పడుతుంది? ఇక్కడ భర్త కూడా పడుతున్నాడు కాబట్టి. భర్తకి భార్యకి ఇద్దరికి కూడా ఈ భార్య తరఫు మరి పురుళ్ళు మైళ్ళు భార్య తరఫుగా వచ్చిన పుట్టింటి నుంచి వచ్చినవి మైల అనేది ఏదైతే ఉందో అశౌచం ఎవరైనా మృతి పొందినప్పుడు అనేది ఆ భర్త కూడా పట్టేటువంటివి అయినటువంటి స్థానాలు మాత్రమే. అదే అత్తమామ అంటే ఇవి అత్తమామ అంటే ఆ అమ్మాయికి తల్లిదండ్రి, ఆ అమ్మాయికి అన్నదమ్ములు, అంతవరకు పడుతూ ఉంటారు. అది ఉభయులు పడతారు కాబట్టి పనికి వస్తుంది. అందుకోసం పితామహ పితృవ్యాధే ఊఢకన్యా స్నానం ఆచరించింది. మా తాతయ్య పోయాడండి అనగా స్నానం చేయడం, అమ్మాయి మీ మామగారు పోయారు అంటే మీ నాయనమ్మగారు పోయారు, స్నానంతో సరి. అంతేగాని 3 రోజుల మీద పడతా అన్న వదలదు. ఏ ఆచారంగా వస్తుంది అంటే అది దురాచారమే అవుతుంది. వేదమంత్రాలు భర్తను అనుష్ఠించి నువ్వు కార్యక్రమం చేసుకోమని చెప్పినాయి, మరి పురాణాలు అట్లా చెప్పినాయి, ధర్మయాత్రలు అట్లా చెప్పినాయి. చెప్తే నువ్వు కొత్తగా ఏదో ఆచారం వచ్చావంటే ఆచారం వేదాన్ని కానీ అలాగే వైదిక మార్గం, వేదం అంటే ఇక్కడ వైదిక మార్గాన్ని కానీ పురాణాన్ని కానీ లేదా ధర్మశాస్త్రాన్ని కానీ దాన్ని ప్రోత్సహించేదై, దాన్ని అనుష్ఠించేదై, దాన్ని అనుసరించేదైతేనే అది సదాచారం అవుతుంది. ఆ మూడింటికి కూడా భిన్నంగా ఉంటే కనుక దురాచారం అవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ వివాహమైన స్త్రీకి పుట్టింటి వారి తాలూకు మైల అనేది కేవలం భర్తకి ఏవైతే ఆపాదింపబడతాయో ఆ భర్తకి అత్తామామల కింద, ఆ భర్తకి బావమరుదుల కింద అవైతే ఏవైతే ఆపాదింపబడ్డాయో అంతవరకు మాత్రమే ఉంటాయి ఆ మైలలు, మిగతా ఉండవు అనేది తెలుసుకోవాలి. స్వస్తి.